అనుమానం ఏం అంతా ఆయనే చేస్తాడు. ఐదు అక్షరాలు చాలు. నమశివాయ అనడానికి ఏమైనా కోచింగ్ కావాలా, ఏమైనా మంత్రోపదేశం కావాలా, ఏకాదశి కావాలా, చంద్రగ్రహణం కావాలా? ఏం అక్కర్లేదు. ఇంత సులభమైన ఉపాయం ఉంది. భగవద్భక్తిని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని మీరు ఎవరెవరికి గొప్ప జ్ఞానం ఉందో అంత జ్ఞానము మీకు కలగడానికి ఈ ఉపాయం ఒక్కటి చాలు. ఆ స్మరణ, ఆ స్మరణ అది తెలిసి చేసినా తెలియక చేసినా ఫలితాన్ని ఇస్తుంది అంటే తెలిసి తెలిసి చేస్తే ఫలితం ఇస్తుందని వేరే చెప్పాలా? అని చెబుతున్నారు ఇక్కడ. ఆ ఒక్కటి చాలండి, ఇంకేం అక్కల. అందుకని ఇప్పుడు ఏమంటున్నాడంటే మహేశానమాగాన్ మనస్తో వచస్తూ, మహేశ్వర ఈ నామం నా మనస్సు నుంచి నా మాట నుంచి కూడా జారకుండా కాపాడు, అంతే చాలు, ఇంకేమక్కర్లా. మాట నుంచి జారద్దు. ఒకవేళ మాటల్లో కష్టం, ఎవరితోనో మాట్లాడాలంటే మనం జపం చేయలేం కదా, అప్పుడు కూడా మనస్సులో జపం చేయించండి. ముఖ్యంగా అనుభవం మీద చెబుతున్నా, ఎవరైనా మన ముందు కూర్చుని అనవసరపు విషయాలు మాట్లాడుతూ ఉంటే, సుత్తి కొడుతూ ఉంటే, వాళ్ళని వెళ్ళమనే ధైర్యం మనకి లేకపోతే హాయిగా వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని ఎలాగే చూస్తూ జపం చేసుకోండి. దెబ్బకి ఐదు నిమిషాల్లో లేచి వెళ్ళిపోతాడు. నేను అలా పది మందిని లేపేశాను. ఏ రైల్వే స్టేషన్లోనో కలుస్తాడు ఒక్కొక్కడు, మన దౌర్భాగ్యం కొద్ది రైలు ఎక్కే వరకు వదలడు. పైగా మిమ్మల్ని దింపడానికి వచ్చానంటాడు. వచ్చిన వాడు ఉండొచ్చు కదా, అక్కడ మాటలు దేనికి ఏవో పెడతాడు. ఒకడు రైల్లో తగులుతాడు మన ప్రారంభంలో, మన ఎదురు సీట్లోనే ఉంటాడు. నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, అథవా దేహం ఉన్నంతకాలం సందేహాలు ఉంటాయి, అక్కడ నేను పడుకోవాలో వద్దు, ఇంకా చర్చ పెడతాడు, చచ్చిపోవాలి. అప్పటికే రెండు గంటలు మాట్లాడు, రైలు ఎక్క, మళ్ళీ ఈయనకి సందేహాలు చెప్పాలి అక్కడ. లేకపోతే ఒక్కో మహానుభావుడు ఇంటికి వస్తాడు, ఐదు నిమిషాలు అంటాడు, రెండు గంటలైనా కదలడు. మనకంటే పెద్ద అయినా అనడానికి లేదు. దీనికి అంతటికీ గొప్ప ఉపాయం నా అనుభవం మీద కనపడేది, వైని నీ ఇష్టం, నేను వింటే కదా. లోపల శుభ్రంగా వాడి కళ్ళల్లోకే చూస్తూ ఉంటాం, వింటున్నాం అనుకుంటాడు అమాయకుడు, వినాం, లోపల నమశివాయ నడుస్తూ ఉంటుంది. ఐదు నిమిషాలకు వాడికి అర్థమైపోతుంది నేను వినట్లే, వింటున్నారా? అంతే, దెబ్బకు లేచి వెళ్ళిపోతారు. మన కాఫీ కలిసి వచ్చింది. ఇదే ఉపాయం అండి. లేకపోతే మనం మొహమాట పడి కొంతమంది, ముఖ్యంగా మహిళలమ్మ, మొహమాటం ఎక్కువ మహిళలకి. ఎవరో పక్కావిడో పయ్యావిడో ఎవరో వచ్చి ఏవో మాట్లాడుతూ ఉంటారో వింటూనే ఉంటారు. పైగా పారాయణ పుస్తకం పక్కన పెట్టేసి, ఎందుకంటే పాపం ఉందా, పారాయణ చేసుకుంటున్నానని చెప్పండి, మీకు మొహమాటం ఏంటి, ఈ దరిద్రం ఏంటి ఇక్కడ పారాయణ మానేసి రాకరాక వచ్చారు కూర్చోండి అంటే లలితాదేవి రాదా, రాకరాక ఇప్పుడు వస్తుందా, ఈ మానేసి ఎలా వింటామండి, నేను పారాయణ చేసుకుంటున్నానంటే రాకండి తప్ప ఏం మొహమాటమే లేదా. మా అమ్మవారు కావాలా, ఈ బొమ్మ కావాలా, ఏమన్నా అనుకుంటే అనుకోని ఇంకోసారి రాదు, గొడవలేదు. ఈ మొహమాటం తగ్గించుకోవాలి మహిళలు. లేనిపోని పనులు నెత్తి మీద పెట్టుకోవడం, ఎవరి కోసమో మనం ఫోన్లు చేయడం వద్దండి, వారిని చేసుకోమని చెప్పండి.